పవర్ నైన్ టూ న్యూస్ కి స్వాగతం. నంద్యాల జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ గారి ఉత్తర్వుల మేరకు Nandyal town police station crime number zero eight bar two zero double two U S one four seven four eight three six three three zero two one two zero B two one six I P C R bar W one four nine I P C కేసులోని పరారులో ఉన్న ముద్దాయిలు సాకే రాజ్ కుమార్ అలియాస్ రోజాకుంట పెద్ద వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు రోజాకుంట వీధి నంద్యాల పట్టణం నంద్యాల జిల్లా అతని స్వగ్రామం జగరాయిపేట సనపల్లి పోస్టు ఉప్పలకుత్తం మండలం అమలాపురం తాలూకా తూర్పుగోదావరి జిల్లా అను అతనిపైన ఉన్న నాన్ బెయిలబుల్ వారంటీ మేరకు ఈరోజు అనగా రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు నంద్యాల పరిసర ప్రాంతంలో గల రాణి మహారాణి థియేటర్ దగ్గర గల కుందు రివర్ బ్రిడ్జ్ వద్ద Nandyal two town inspector Rajareddy తమ సిబ్బందితో కలిసి అదుపులోకి తీసుకోవడమైనది. సదరు ముద్దాయి సాకే రాజ్ కుమార్ అలియాస్ రోజాకుంట పెద్ద ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై రెండవ తేదీన పోలీస్ కానిస్టేబుల్ సురేంద్రను హత్య చేసిన కేసులోని రెండవ ముద్దాయి. ఇతను సుమారుగా పద్దెనిమిది నెలలుగా పరారులో ఉన్నాడు.
సిఐ గారు రాణి మహారాణి థియేటర్ దగ్గర గల కుందూరు రివర్ బ్రిడ్జ్ దగ్గర వారెంట్ ఉంది అతని పైన. అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పంపించడం జరుగుతూ ఉంది. ఇది అప్పట్లో సెన్సేషన్ అయినటువంటి కేసులో రిమైనింగ్ పన్నెండు మంది ముద్దాయిలు ఉన్నారు టోటల్ అంతా కూడా. దీంట్లో అదర్ లెవెన్ అక్యూజ్ని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. అందులో ఇతను అప్పటి నుంచి కూడా పరారులో ఉన్నాడు. అతన్ని ఇప్పుడు అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది, కోర్టుకి ప్రొడ్యూస్ చేసి. అలాగే రాజ్ కుమార్ అలియాస్ రోజాకుంట పెద్ద ఏ టూ, దాంట్లో ఏ టూ ముద్ద,
మొత్తం పన్నెండు
అందులో ఏ టూ మంది ఆల్రెడీ రిమాండ్ పంపించడం జరిగింది.
పదకొండు మంది. అవును సార్.
దాంట్లో ఛార్జ్ షీట్ కూడా అప్పుడే వేయడం జరిగింది. అందులో వారెంట్ పెండింగ్ లో ఉంది. అప్పటి నుంచి కూడా ఇతను పరారీలో ఉన్నాడు. ఈ రోజు అతన్ని అరెస్ట్ చేసి సాకే రాజకుమార్ అలియాస్ రోజాకుంట పెద్ద అనే అతను ఏ టూ ముద్దాయి ఆ కేసులో.
రాజ్ కుమార్ రాజ్ కుమార్.
కోర్టులో కోర్టులో ఇప్పుడు దాన్ని కమిటల్ స్టేజ్ లో ఉంది, జరుగుతూ ఉంది. మొత్తం అందరికి కూడా వీడు లేడు కాబట్టి వీడి మీద పికప్ చేసి వారెంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు దాంట్లో ఇతన్ని కూడా కలిపి ఇప్పుడు దాన్ని ట్రయల్ స్టేజ్ తీసుకెళ్తాం, తొందరగా ట్రయల్కి తీసుకెళ్తాం. అన్నీ కూడా చేయడం జరుగుతుంది.
అదే.
స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాం. దాంట్లో ఫర్దర్ మిగతా కేసులు కూడా అవన్నీ వెరిఫై చేసి కలెక్టర్ గారికి రిపోర్టు సబ్మిట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది.